ఏలూరు గోదావరి కాలువలో గుర్రపు డెక్క, తూడు, మట్టి పూడిక తీసి కాలువను బాగు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సోమవారం దెందులూరు మండలంలోని ఉండ్రాజవరం, కొవ్వలి గ్రామాల వద్ద ఏలూరు గోదావరి కాలువలో పేరుకుపోయిన గుర్రపు డెక్క, తూడు, మట్టి పూడికను రైతు సంఘం నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులు ఖరీఫ్ సాగుకు సమాయత్తమయ్యే దశలో కాలువలు బాగు చేసేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఏలూరు కాలువలో గుర్రపు డెక్క పేరుకుపోవడంతో శివారు ప్రాంత భూములకు సాగునీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. జలవనరుల శాఖ అధికారులు ప్రణాళిక లేకుండా వ్యవహరించడం వల్ల సాగునీరు అందక రైతులు నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పటికైనా గుర్రపు డెక్క, మట్టి పూడిక తొలగించి కాలువ బాగు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులను సమీకరించి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల కార్యదర్శి సున్నా వెంకట్రావు, కొల్లి విజయభాస్కర్ రెడ్డి, పలువురు రైతులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు గోదావరికి సంబంధించిన ఏలూరు కాలువని దెందులూరు మండలం ఉండ్రాజవరం దగ్గర మేము రైతు సంఘంగా పరిశీలించడం జరిగింది. ఇక్కడ సత్యనారాయణపురం దగ్గర ఏదైతే వంతెనుందో ఈ వంతెనకు సంబంధించిన అటు ఇటు 100 మీటర్ల లెక్క మట్టి పూడుకుపోయిన పరిస్థితి ఉన్నది. రెండో వైపు ఏమో కర్రనాచు, గుర్రపుడెక్క, అలాగే తూడు, తుక్కు ఇవన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి ఉన్నది. అయితే మరి కొద్ది రోజుల్లో ఖరీఫ్కి రైతులందరూ కూడా సన్నద్ధం అవుతున్న పరిస్థితుల్లో ఈరోజు ఈ కర్రనాచు కానీ, గుర్రపుడెక్క కానీ, ఇక్కడ పూడికి కానీ తీసే పరిస్థితి కనబడట్లేదు. దీనివల్ల మళ్ళీ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. గత ఖరీఫ్లో కానీ రబీలో కానీ శివారు ప్రాంత భూములకి నీళ్లు అందక పంటలు ఎండిపోయి రైతులు ఇబ్బంది పడ్డారు. నారుమళ్ళ సమయంలో కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ ప్రతి ఏటా కూడా ఈ ఉండ్రాజవరం బ్రిడ్జి దగ్గర ఇట్లాంటి సమస్య వస్తుందని చెప్పేసి రైతులు గగ్గోలు పెడుతున్నా సరే ఇరిగేషన్ శాఖ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి తగిన నిధులు కేటాయించి ఇక్కడ మొత్తం పూడికి తీసే పని చేయకపోతే కనుక రైతులు యథావిధిగా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితే ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా జలవనరుల శాఖ అధికారులు స్పందించి తగిన నిధులు కేటాయించి ఇక్కడ కాలువను బాగు చేసే కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కనుక అధికారులు కనుక స్పందించకపోతే రైతులు సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.